ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈ కిలాడి నీపై పందెం కట్టింది, దానికోసం నిన్ను ఏమి చేయడానికైనా కానీ సిద్ధమే అని చెప్పి అంటుంది. ఆవిడ పేరు ఇదే, విను, వెంటనే ఈ వీడియోలోనే చెప్తాను అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. కాబట్టి ఈ సందేశాన్ని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. ముఖ్యంగా మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరిపోయి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి, ఆనందాలు రావాలి అంటే కనుక ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, నీ జీవితం అనేది ఆనందంగా ఉండటానికి, సంతోషంగా ఉండటానికి ప్రతిరోజు కూడా నీలో వచ్చే అనేక రకాలైన అతి ఆలోచనలను ఎక్కడికక్కడ కూడా దూరంగా నెట్టేస్తూ, నేను ఇలా ఆలోచించకూడదు, నేను ఇలా బాధపడకూడదు, నాకు నేను ఒక మోటివేషన్ అనేది ఇచ్చుకోవాలి, నాకు నేను ఒక ధైర్యాన్ని సమకూర్చుకోవాలి, నేను ఎక్కడా కూడా ఓడిపోకూడదు, నా జీవితం అనేది ఎన్నో రకాలైన మలుపులు తిరిగినప్పటికీ కూడాను ఈ ఉన్న చిన్న జీవితాన్ని చాలా వరకు కూడా ఇప్పటి వరకు ఎన్నో ఆలోచనలతోటి, ఎన్నో గొడవలతోటి, అలాగే ఎన్నో మనస్పర్ధలతోటి, అలాగే కొన్ని రాతల వల్ల, కొన్ని కర్మల వల్ల ఇప్పటికే చాలా వరకు కూడా పతనమైపోయింది. ఇప్పటికైనా కానీ తెలుసుకొని నా జీవితంలో నేను సంతోషంగా ఉండే మార్గాన్ని ఎంచుకోవాలి, నాకంటూ ఒక గుర్తింపును తెచ్చుకునే ప్రయత్నమైతే చేయాలి, అలాగే జీవితమంతా కూడా సంతోషంగా బ్రతికినంతకాలం ఉండాలి అని చెప్పి నీకు నువ్వు ధైర్యాన్ని చెప్పుకొని గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుతం అనేది చాలా వరకు కూడా మెరుగుపడ్డావు అని చెప్పుకోవచ్చు. ఎంత మెరుగుపడినప్పటికీ కూడాను నీ జీవితంలో నీకంటూ ఒక ప్రత్యేకత, నీకంటూ ఒక ఎప్పుడు నువ్వు పతనమవ్వాలి అని చెప్పి కోరుకునే నీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిలో మాత్రం ఎటువంటి మార్పు రాలేదు అని చెప్పి నువ్వు గుర్తించాలి. అప్పుడు నువ్వు నాతో అనే మాట ఏంటో చెప్పమంటావా బిడ్డ? ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో అది అక్షర సత్యం. జాగ్రత్తగా వినే ప్రయత్నం చెయ్యి. నువ్వు నీ మనసులో వచ్చే అనేక రకాలైన ఆలోచనలు గతంతో పోల్చుకుంటే వీరెందుకు నాతో ఇలా ఉంటున్నారు, వీరెందుకు నాతో సరిగా మాట్లాడటం లేదు, నేను ఎంతో పర్ఫెక్ట్గా వారితో న్యాయంగా ఉండే ప్రయత్నం చేస్తున్నాను కదా, వారితో ఎటువంటి గొడవలు అనేవి నేను పెట్టుకోవడం లేదు కదా, నేను వారికంటే చాలా చిన్నదాన్ని కదా, అయినా కూడా ఏదో ఒక కారణం చెప్పి నన్ను వేలెత్తి ఎందుకు చూపిస్తున్నారు, నేను చేసిన తప్పేంటి, నన్ను ఎందుకు ఇట్లా నలుగురిలో అవమానపరుస్తూ ఉన్నారు, నేను చేసే పనులు ఎందుకు వెతుకుతూ ఉన్నారు, ఉన్న మాటలు లేని మాటలు అన్నీ కూడా కల్పించి చెప్పి నన్ను బంధువులలో ఎందుకు చులకన చేస్తూ ఉన్నారు అని చెప్పి ఇలా రకరకాల ఆలోచనలతోటి నీ యొక్క సమయాన్ని అంతా కూడా వృధా చేసుకొని ఎంతో బాధపడ్డ రోజుల నుంచి ఈరోజు నువ్వు వాళ్ళేం చెప్పుకుంటే నాకెందుకు, వాళ్ళు ఎలా పోతే నాకెందుకు, నా గురించి ఎలా చెప్పుకున్నా కూడా నాకేం పర్వాలేదు, నాకంటూ నేనే ధైర్యాన్ని చెప్పుకోవాలి, నాకు తోడుగా ఎవరు లేనప్పటికీ కూడాను నాకు నేనే అండగా నిలబడాలి, నాకు ఒకరి సపోర్టు అవసరమైనప్పటికీ ఎవరు నాకు సపోర్టు ఇవ్వని పక్షంలో ఎవరి కోసం కూడా నేను ఎదురు చూడకూడదు అని చెప్పి నిన్ను నువ్వు ధైర్యపరుచుకుంటూ ముందుకు వచ్చావు. అలాగే నీ వాళ్ళే నిన్ను మోసం చేసినప్పుడు, నీ అనుకున్న వాళ్ళే నీ మీద ప్రేమ చూపించనప్పుడు ఆ ప్రేమ కోసం ఎంతో పరితపించి వారిని ఎంతగానో మార్చే ప్రయత్నం చేసి వారిలో మంచి అలవాట్లను తెప్పించడం కోసం ఎన్నో రకాలుగా గొడవలు పడి చివరకు అది కూడా సాధించలేక అందులో కూడా ఎక్కడికక్కడ ఇదంతా కూడా సరైనది కాదు. ఎవరి జీవితాలు వారివి, ఎవరి ఎదుగుదలలు వారివి, ఎవరి యొక్క మానసిక స్థితి వారిది, వారి యొక్క కర్మలు వారు అనుభవించక తప్పదు. వారితో కూడా నాకు ఎటువంటి అవసరం లేదు. నిజమైన ప్రేమ అనేది ఎప్పుడైనా అడుక్కుంటే రాదు. అది వారంతటిక వారికి మన మీద చూపిస్తే వస్తుందే తప్ప మనం బలవంతంగా తెప్పించుకుంటే వచ్చేది కాదు అని కూడా నువ్వు ఎన్నో రకాల యొక్క అనుభవాల ఆధారంగా తెలుసుకున్నావు. ఇంతగా నీ యొక్క మానసిక స్థితిని నువ్వు సిద్ధపరచుకున్నప్పటికీ కూడాను ఎవరైతే మొదటి నుంచి కూడా నువ్వు ఇలా పతనమవ్వాలి, నీకు వారు విలువిస్తున్నారు, నలుగురిలో నీకు ఒక గుర్తింపు లభిస్తుంది, నలుగురిలో నీకంటూ ఒక స్థానాన్ని ఒకరు క్రియేట్ చేస్తున్నారు, నీకంటూ ఒక ప్రత్యేకమైన స్పెషాలిటీని చూపిస్తున్నారు, నువ్వు కాస్తంత అందంగా ఉండడం వల్ల నలుగురి చూపు నీ మీద పడుతుంది అని ఎవరైతే నీతో ఉన్నవారు నిన్ను చూడలేక అసహ్యాన్ని చూపిస్తూ ఎక్కడికక్కడ నిన్ను తొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారే నీ శత్రువులు. ఈ శత్రువులు బయట వారు కాదు, కేవలం నీ ఇంట్లో ఉన్నవారే. వారి యొక్క ధ్యేయం నిన్ను పతనం చేయడం, ఎలాగైనా కానీ నిన్ను నాశనం చేయడం, ఎలాగైనా కానీ నిన్ను తొక్కివేయడం. ఏ పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడాను నువ్వు ధైర్యంగా నిలబడుతున్నావు, వారి మీద నువ్వు ఆధారపడటం లేదు అని చెప్పి తెలుసుకొని వారు అక్కడ కూడా నిన్ను చూడలేక వారి కాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళాలి అన్న ఉద్దేశంతో దానికి తగ్గ పరిస్థితులను వాళ్ళు క్రియేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అలాగే నువ్వు ఎంత దూరంగా ఉన్నప్పటికీ కూడాను నిన్ను ఇంకా పూర్తిగా దూరం చేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. అలాగే ఎప్పటికప్పుడు కూడా నీ మీద లేనిపోని మాటలు నలుగురితో చెప్పి, నలుగురు అన్న విషయానికి వస్తే బయట వారితో ఎలా అయితే చెప్తున్నారో ఇంట్లో వారితో అంతకు 10 రెట్లు అనేవి ఎక్కువ బలంగా ఉండేలా చెప్తున్నారు. ఈ మాటల వల్ల నీ యొక్క మంచితనం, నువ్వు ఎన్నాళ్ళ నుంచో నేర్చుకున్నటువంటి క్రమశిక్షణ, నీకు నువ్వు ఏర్పరచుకున్నటువంటి ఆశయాలు, లక్ష్యాలు, నువ్వు భగవంతుడి మీద పెట్టుకున్నటువంటి నమ్మకం, ఇవన్నీ కూడా ఆ మాటల వల్ల పూర్తిగా చెడిపోయి నిన్ను అందరూ కూడా నువ్వు ఒక గయ్యాలి దానివి, లేదంటే నువ్వు నీ ఇంట్లో వాళ్ళనే టార్చర్ చేసేదానివి, లేదంటే నువ్వు ఇంట్లో ఎప్పుడూ గొడవలు పడేదానివి, నువ్వు అనుకున్నది సాధించడం కోసం ఎంతకైనా కానీ తెగిడిసే రకానివి అని చెప్పి, ముఖ్యంగా ఉన్న మాటలు లేని మాటలు ఇంకా చెప్పకూడనటువంటి మాటలు కూడా వారు నీ మీద చెప్పి నీ మీద ఒక చెడు అభిప్రాయాన్ని వాళ్ళు క్రియేట్ చేశారు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే కనుక, ఎదుటి వారిలో నువ్వు నలుగురిలోకి ఎప్పుడైతే ఒక పెళ్ళో ఒక పేరంటమో లేదంటే ఇంకా ఏదన్నా ఒక పార్టీయో చేసుకున్నప్పుడు వారందరిలోకి నువ్వు వెళ్ళినప్పుడు వారు నీ వైపు చూసే చూపులోనే నీ యొక్క శత్రువు నీ మీద ఏదో చెప్పారు అని నువ్వు గమనించగలుగుతున్నావు. కానీ నువ్వు ఏది కూడా చేయలేకపోతున్నావు. ఎందుకు అంటే నీ శత్రువు వారితో ఇలా చెప్పారు అని చెప్పి వారు నీతో వచ్చి చెప్పరు. కానీ వారు నీతో ఇలా చెప్పారా అని చెప్పి నువ్వు వెళ్ళి వారిని అడగలేవు. అసలు ఈ యొక్క డిస్కషనే మీ మధ్య జరగదు. ఇలా జరగకపోవడం వల్ల మంచేంటో చెడేంటో ఎవరికీ తెలియకపోవడం వల్ల, ఒకవైపు చెప్పే మాటలే వారు వినడం వల్ల నీ మీద ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది, అంటే ఒక ఇన్స్పిరేషన్ అనేది, అంటే ఒక గుర్తింపు అనేది అవతలి వారి యొక్క దృష్టిలోకి రావడం వల్ల నీ మీద గతంతో పోల్చుకుంటే ప్రస్తుత కాలంలో ఆ విలువ ఇవ్వడం ఏదైతే ఉందో ఆ విలువ ఇవ్వడం అనేది తగ్గింది అని చెప్పుకోవచ్చు. బిడ్డ, ఇదంతా కూడా నీకు తెలుస్తుంది. ఏది తెలిసినప్పటికీ కూడాను ఏమి చెయ్యలేని పరిస్థితులలో నువ్వు ఉన్నావు. మరి ఏం చెయ్యాలి బాబా? నా శత్రువు ఎవరో నాకు తెలిసిపోయింది. ఆ శత్రువు చేసే ప్రతి అడుగు కూడా, ప్రతి పని కూడా నాకు తెలిసిపోయింది. మరి ఇంకా నేను ఏం చేయగలను? నేను ఎవరికి వెళ్ళి వారు చెప్పిన వాళ్ళందరిలోకి వెళ్ళి ఒక్కొక్కరికి కూడా వారు నీతో ఇలా చెప్పారా, నేను అలా కాదు, వారు నీతో ఈ మాటలు అడిగి అన్నారా, నేను అది కాదు, నేను చాలా మంచిదాన్ని అని చెప్పి చెప్పుకోలేను కదా బాబా. ఒకవేళ చెప్పుకున్నా ఎవరు నమ్ముతారు? ఎందుకంటే వారి వెనుకాల ఒక బలం ఉంది. నా వాళ్ళు కూడా చివరికి వారి వెనకమాలే నుంచొని వారికి సపోర్ట్నిస్తున్నారు. నా వాళ్ళే నా మీద లేనిపోని నిందలు వేసి వారితో చెయ్యి కలుపుతూ ఉన్నారు. మరి ఇక్కడ నేను ఒంటరి దాన్ని కదా బాబా, ఏం చేయగలను బాబా చెప్పు. మరి ఏం చెయ్యాలి అనుకున్నా కానీ ఏమి చెయ్యలేని పరిస్థితులలో నేను ఉన్నాను కదా బాబా, మరి ఏం చేయమంటారు? అది కూడా మీరే చెప్పండి బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావా? బిడ్డ, ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. కొన్ని కష్టాల కారణంగా, కొన్ని బాధల కారణంగా, కొన్ని అనుభవాలు ఏవైతే నీ జీవితంలో ఏర్పడ్డాయో ఆ అనుభవాల ఆధారంగా నువ్వు ప్రస్తుతం నీ మనసుని నువ్వు ధైర్యంగా మార్చుకున్నావు. అలాగే నీ యొక్క జీవన శైలిలో కూడా కొన్ని మార్పులు తెచ్చుకున్నావు. నీతో ఒకరు ఉండటానికి కూడా నువ్వు ఇష్టపడటం లేదు. ఒక ఒంటరి జీవితంలోనే ఒక ప్రశాంతత దొరుకుతుంది అని చెప్పి నువ్వు తెలుసుకొని నువ్వు ఎవ్వరి జోలి కూడా వెళ్లకుండా ప్రశాంతంగా నీ పనులు నువ్వు చూసుకుంటూ ఒంటరిగా ఉంటున్నావు. ఇక్కడ ప్రశాంతంగా అనే మాట నీ దగ్గర వాడకుండా ఉంటేనే మంచిది. మానసికంగా ఒక యుద్ధమే, ఒక సంఘర్షణే నీలో జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడాను తల్లి ఒక్క విషయం చెప్తాను. అదేంటి అంటే కనుక, నిన్ను ఎదుటి వారు చెడుగా అనుకుంటున్నారు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదా. సరే, మంచైనా చెడైనా నీ యొక్క ప్రవర్తనలో ఏ మార్పు కూడా తెచ్చుకోవద్దు. నువ్వు ఎలా ఉంటున్నావో అలాగే ఉండు. నువ్వు రోడ్డు మీదకు వెళ్తున్నప్పుడు ఆ రోడ్డు మీదకు వెళ్ళే సమయంలో ఒక కుక్క నిన్ను చూసి అరిచింది అని చెప్పి, ఆ కుక్క నన్ను చూసి ఎందుకు అరిచిందా అని చెప్పి దానితో నువ్వు డిస్కషన్లు పెట్టుకుంటావా చెప్పు? డిస్కషన్లు పెట్టుకోవు. అలా అని చెప్పి ఎదుటి వారందరూ కూడా కుక్కలే అని చెప్పి నేను చెప్పడం లేదు. కానీ నీకంటూ ఒక టైం వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి నీ యొక్క శత్రువు టైం నడుస్తూ ఉండవచ్చు. ఎందుకంటే తన చుట్టూ కాస్తంత బలగం అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఎవరైతే సపోర్ట్ చేయాలో ఆ యొక్క సపోర్ట్ చేసేవాళ్ళు వారికి తోడుగా ఉండటం వల్ల కాస్తంత వారు మాకేమి అన్నంత ధీమాని చూపించగలుగుతున్నారు. కానీ ఎప్పుడూ కూడా ఈ ధీమా అనేది నిలబడదు. ఎవరి యొక్క కర్మ అయినా కానీ ఒకరోజు పండే అవకాశం అయితే వస్తుంది. అలా నీకంటూ కూడా ఒక సమయం అనేది వస్తుంది. అలా నీకంటూ వచ్చిన ఈ సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయంలో కూడా మంచి చెడు, అయ్యో నేను ఇలా మాట్లాడకూడదే, అయ్యో నేను ఇలా అనకూడదే, ఈ మాట అంటే తప్పు అవుతుందేమో, వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు కదా, మంచేందో చెడేందో దేవుడు చూసుకుంటాడు కదా అని చెప్పి అటువంటి సమయంలో నువ్వు సైలెంట్గా కనుక ఉన్నావు అంటే కనుక అప్పుడు నీ తప్పు అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఎప్పుడైనా కానీ వారికి అవకాశం వచ్చినప్పుడు నిన్ను ఏ విధంగా వాడుకున్నారో, ఆడుకున్నారో, కష్టపెట్టారో అవన్నీ నువ్వు జీవితంలో మర్చిపోలేవు. ఎంత మర్చిపోలేనప్పటికీ కూడాను అవన్నీ గుర్తుంచుకోవడం వల్ల నువ్వు సాధించేది ఏమీ కూడా లేదు. కానీ సమయం వచ్చినప్పుడు మాత్రం వారి మాటలు వారికి అప్పచెప్పే ప్రయత్నం అయితే చెయ్యి. ఇందులో ఎటువంటి తప్పు లేదు తల్లి. ఇలా ఆలోచించి మనసుని అనవసరంగా పాడు చేసుకోకుండా నువ్వు ఏదైతే చేయాలి అనుకుంటున్నావో దాని మీద లక్ష్యాన్ని పెట్టుకో తప్పితే నువ్వు వారి గురించి ఆలోచించడం వల్ల, వీరి గురించి ఆలోచించడం వల్ల నీకు ఒరిగేది తరిగేది ఏది ఉండదు అన్న విషయాన్ని తెలుసుకో. ప్రస్తుత జీవితం అనేది ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉంటే జీవితం ముందుకు వెళ్తుంది, ఎలా నడుచుకోవాలి, ఏం చేయాలి, నీ యొక్క భవిష్యత్తుని బంగారంలా మార్చుకోవడం కోసం నువ్వు చేయవలసిన పనులేంటి, నువ్వు సాధించవలసిన కార్యాలు ఏంటి, నీ బిడ్డల భవిష్యత్తు నీ భవిష్యత్తులాగా కష్టాలు పడకుండా ఉండటం కోసం ఏమేం చేయాలి, ఇలా వీటి వైపు దృష్టిని పెట్టి నీ యొక్క జీవన శైలిలో కొన్ని మంచి మార్పులు చేసుకునే ప్రయత్నం చెయ్యి. నువ్వు కట్ చేయాల్సినవి ఏంటి అంటే నీలో నుంచి నువ్వు పూర్తిగా తీసివేసుకోవాల్సినవి ఏంటి అంటే కనుక ఒకరి గురించి ఆలోచించడం. ఎక్కువగా నువ్వు ఆ యొక్క అతి ఆలోచనలతోనే జీవితంలో సగం జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు. ఇక రెండవది, నీ శత్రువుల గురించి ఎక్కువగా పట్టించుకోవడం, వారు ఏమంటున్నారో ఏమనుకుంటున్నారో అని చెప్పి ఎదుటి వారి యొక్క ఫీలింగ్స్ ఏవైతే ఉంటున్నాయో ఆ ఫీలింగ్స్ అన్నీ నువ్వే పడటం, దీనివల్ల కూడా నీ జీవితం సంకనాకిపోతుంది అని తెలుసుకో. ఇక తరువాతది వచ్చేసేసి నీ పని మీద ధ్యాసను తగ్గించడం. ఇవాళ చేయాల్సిన పని రేపు చేద్దాంలే అని చెప్పి వాయిదా వేసుకోవడం. ఇలా వాయిదా వేసుకుంటూ పోతే నీ తల మీద భారం పెరుగుతుందే తప్ప, నీ యొక్క ఆలోచన అనేది ఎక్కువ అవుతుందే తప్ప నీ బరువు తగ్గదు అన్న విషయాన్ని గుర్తుంచుకో. నీ చుట్టూ నీ శత్రువులే నీకు బలాన్ని అందించేవారు. నీకంటూ ఒక లక్ష్యాన్ని పెట్టుకోవాలి అని చెప్పి పాఠాలను నేర్పించే గురువులు ప్రతి ఒక్కరూ కూడా అనేటప్పుడు ఆ అనే దాంట్లో నుంచి నెగిటివ్ కాకుండా నువ్వు ఒక సంకల్పాన్ని తీసుకొని ఏదైనా సాధించాలి అని చెప్పి ఒక సంకల్పాన్ని ఏర్పరచుకొని దానికోసం నువ్వు కృషి చేయగలగాలి. అలా కృషి చేయగలిగినప్పుడు మాత్రమే ఎవరైతే నిన్ను ఏడిపించారో వారి ఎదురుగానే నువ్వు కాలు మీద కాలు వేసుకొని కూర్చునే రోజు వస్తుంది. ఎవరైతే నిన్ను చేదరించుకున్నారో, నువ్వు దేనికి పనికిరావు అని చెప్పి అన్నారో అటువంటి వారే నీ ముందు సిగ్గుతో తల దించుకునే అవసరమైతే వస్తుంది. ఎవరైతే నిన్ను హేళన చేసిన నీ వాళ్ళు ఉన్నారో వారే నీ ముందు చెయ్యి చాపే అవకాశం అయితే ఉంటుంది బిడ్డా. కనుకనే ఇవన్నీ చెప్పుకోవటానికి బాగుంటాయి బాబా, ఇవి చేస్తానికి కష్టము, వీటన్నింటినీ కూడా అంటే వాళ్ళు అనుకునే మాటలన్నీ ఎలా తట్టుకుంటాను అంటే నిజంగా నేను చేయగలిగేది ఏమీ లేదు తల్లి. ఇది ఒక్కటే గుర్తుంచుకో, ఒకటే మాట చెప్తాను, ఇది నీ జీవితం, ఇది నీ జీవితం. నీకంటూ ఒక జన్మనిచ్చిన భగవంతుడు, నీకంటూ జన్మనిచ్చిన నీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు నీకు జన్మనిచ్చినప్పుడు నువ్వు పసిబిడ్డగా తన యొక్క ఒడిలో పడుకున్నప్పుడు ఆ తల్లి నీ తలని నిమురుతూ, నీకు ఒంటికి నూనె రాస్తూ, మసాజ్ చేస్తూ, అంటే నీకు నీళ్లు పోస్తూ, నీకు చక్కగా పౌడర్ రాసి బొట్టు పెడుతూ, నా బిడ్డ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని కోరుకుందా? లేకపోతే నా బిడ్డ ఈ బిడ్డ ఆలోచనలతో తన తలను బాదుకోవాలి, నా ఈ బిడ్డ ఆలోచనలతోటి నాశనం అవ్వాలి, ఈ బిడ్డ ఇతరుల గురించి ఆలోచించుకుంటూ జీవితాన్ని వ్యర్థం చేసుకోవాలి అనుకుందా? అదొక్కసారి ఆలోచించుకుంటే నీకు కాదు. ఆ బిడ్డ మంచిగా తను ఒక లక్ష్యాన్ని సాధించి తను ఒక గొప్ప స్థాయిలో ఉండాలి అని చెప్పే కదా ఆ తల్లి తన చేతులతోటి తన బిడ్డను అల్లారు ముద్దుగా పెంచుకుంటుంది. మరి నువ్వు నీ కోసం, నీ తల్లి కోసం ఏం చేయగలుగుతావు? ఈ జన్మకి అర్థమేంటి? ఎదుటి వారి గురించి ఆలోచించడమా? నీ శత్రువుల గురించి ఆలోచించడమా? ఇది అనవసరమైన పని కదా. అవసరమైన పని గురించి ఆలోచించు, తెలివితేటలు ఏంటో తెలుసుకో, అప్పుడే జీవితంలో ముందడుగు వేయగలుగుతావు. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో నీ యొక్క శత్రువు నీ మీద నిన్ను పతనం చేయడానికి ఎంత పందెం కట్టినా ఆ పందాన్ని నువ్వు ఎలాగైనా కానీ తట్టుకోగలుగుతావు. చివరికి ఆ పందెంలో గెలిచేది నువ్వే, ఓడేది తనే. ఆ విషయాన్ని అయితే గుర్తుంచుకో చాలు. అర్థమైంది కదా? ఎందుకంటే నీకు తోడుగా నేనున్నాను కాబట్టి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, ఖచ్చితంగా హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.